హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు అయితే నాకు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. ఈ విధంగా ఉందన్నమాట. టూ డేస్ మిషన్కి బట్టలు వేయలేదు, రూమ్ అంతా చెల్లా చెదరు చేసేసారు. ఇంకా కిచెన్ వచ్చేసరికి చెప్పనవసరం లేదనమాట, ఇంత దారుణంగా ఉంది. వన్ వన్ డే క్లీన్ చేయలేదు అంతే. ఈ టాబ్లెట్స్ వేసుకోవడం కంటే నరకం ఇంకోటి ఉండదబ్బా. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయింది అంతే, ఇంకేం లేదు. సో ఇప్పుడైతే టాబ్లెట్స్ వేసుకొని కొద్దిసేపు రెస్ట్ అయితే తీసేసుకుంటాను నేను. తర్వాత లేచిన తర్వాత వర్క్స్ స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఓపిక లేదు, కానీ కొంతసేపు రెస్ట్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ మొదలు పెడతానన్నమాట నా పనులు. ఎక్కువ సీరియస్ అయితే ఏం లేదు, జస్ట్ అలర్జీ లాగా అయిందంతే. ఇంకా ఇది వచ్చేసి టూ డేస్ మిక్సింగ్ వీడియో అన్నట్టు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఫుల్ నార్మల్ అయిపోయాను అనమాట. లేచేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్కూల్కి అయితే టైం అయిపోతుంది అనేసి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇల్లు అయితే సర్దలేదు కదా, అంతా సర్దేసుకుందాం అనేసి ముందుగా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ, సాంబారు, ఇంకా చట్నీ కూడా చేశాను. ఇక్కడైతే సాంబారు మరుగుతుందనమాట. మా చిన్నోడు ఇడ్లీ చేసినప్పుడు సాంబార్ లేనిదే వాడు అస్సలు తినడనమాట. ఇంకా ఇడ్లీలు కూడా అవుతున్నాయి వేడి వేడిగా. ఇందులో చట్నీ కూడా చేసాము. మా పెద్దోడికి చట్నీ కావాలన్నట్టు, ఒకడికి సాంబారు ఒకడికి చట్నీ అన్నట్టు. ఇంకా ఇడ్లీ చట్నీ సాంబార్ అయితే చేసి తినే తినేసారు వాళ్ళు, స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఇంకా క్లీన్ చేయలేదు కదా నేను వన్ ఆర్ టూ డేస్. ఇంట్లో చూడండి మొత్తం రూమ్ నిండా అలా పేపర్స్ ఉన్నాయి. మొత్తం సర్దేసుకొని వచ్చేసరికి ఇంత చెత్త ఉందన్నమాట ఇంట్లో. మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. అప్పటికి ఇప్పటికి చేసారా. ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం బాగాలేదంటే బాబో ఇల్లంతా అలానే ఉండిపోతుంది అనమాట. ఇంకా బట్టలు చాలా ఉన్నాయి కదా, అవన్నీ మిషన్కి వేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇంకా మా వారి బట్టలు అయితే ఐరన్ చేస్తున్నా, మా హస్బెండ్వి. తన కూడా ఫిఫ్టీన్ డేస్ నుంచి చేయలేదన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు చేసేయాలి. నాకైతే త్రీ ఫోర్ అవర్స్ టైం అయితే పట్టేసింది. నెమ్మదిగా కూర్చొని అయితే ఇవన్నీ చేసేసుకున్నాను. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా మడత పెట్టేసుకున్నాను నైట్. ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి రైస్ టమాటో కర్రీ చేసి కొద్దిగా చికెన్ కబాబ్ వేసాను అనమాట పిల్లల కోసం. ఇంకా అది మా చిన్నోడికైతే తినిపించేస్తున్నాను. నేను కూడా తినేస్తాను అనమాట వాటితో పాటే.
చికెన్ కబాబ్ అంటే మే పిల్లలకి చాలా ఇష్టం అనమాట. చికెన్ కర్రీ, సాంబార్ అలాంటివి అయితే అస్సలు ఇష్టపడరు. కబాబు, కర్రీ అలాంటివి అయితే తినేస్తారనమాట. బిర్యానీ అవైతే బాగా తింటారు. అంతే అండి, పిల్లలకైతే అవే కదా ఇష్టం. సో మా చిన్నోడితో పాటు నేను కూడా తింటున్నాను అనమాట. మా చిన్నోడు తినిపించేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయిపోతుంది. అందుకే నేను కూడా తినేస్తాను అనమాట. ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ టీవీ చూస్తూ వాడు చిన్నోడు తినేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోతుందండి. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే తొందరగా తినేస్తాడు, ఇంట్లో ఉన్నప్పుడైతే ఇక ఇలా అల్లరి చేస్తాడనమాట. చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. బాయ్.